Hello all, welcome back to Mee Vasu. ఈరోజు వీడియోలో మా చెల్లి వాళ్ళ గృహప్రవేశం చూపిస్తా and also their home tour. So without any delay, let's going to the video.
కొద్దిగా వెనక్కి వెళ్ళి మూడు సార్లు తిప్పాలి. ఓం నమో వ్రాతపతయే నమో. అమ్మ పిల్లలు, మీరు అలా వెనక్కి వెళ్ళండి అమ్మా, ఓకేనా? మీరిద్దరు కుడికాలు లోపల పెట్టండి.
రైట్ లెగ్ పెట్టు. రైట్ లెగ్.
రండి రండి. ఓం ఓం శరణ్యే త్ర్యంబకే దేవి నామ అక్కడ ఉన్నాడు.
Congratulations. Claps, claps.
చెయ్యి, రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ పెట్టు.
Right hand, right hand, Anita.
Right hand పెట్టు.
రైట్ హ్యాండ్ లో వేయాలి.
Good.
Good, good.
ఇటు చూడండి ఒకసారి.
లేహ్యాన్ అపరిమితరసాన్ చోష్యమన్నం నిధాయ నానా శాకాన్ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళ.
The most awaited home tour is here. So, ఇది ఎంట్రన్స్ అనమాట వాళ్ళ ఇంటికి. ఇది ముందు గృహప్రవేశం ముందు రోజు మొత్తం డెకరేషన్ అయిపోయాక నేను మొత్తం అంతా కవర్ చేద్దామని చెప్పి తీసుకున్న వీడియో ఇది. సో, ఎంటర్ అవుతుంది స్టార్టింగ్‌లో అక్కడ వినాయకుడిని and entry board like welcome for their గృహప్రవేశం అనేది పెట్టారు. అండ్ then right సైడ్‌లో ఇది ఒక రూమ్ వచ్చింది. ఇది దేవుడి గది plus work from home setup చేసుకోవడానికి they are planning to use this. And అక్కడి నుంచి ఎంట్రన్స్ నుంచి వస్తుంది. ఇక్కడ ఫోటోస్‌కి వాటికి అని చెప్పి ఇది మొత్తం అంతా డెకరేషన్ చేపించుకున్నారు. సో, ఇది బయట వాళ్ళు వచ్చి డెకరేట్ చేసింది కాదు. It is all done by their own friends. And ఇటువైపు అంతా వ్రతానికి అంతా సెట్ చేశారు పూజకి పొద్దున్న. అండ్ ఈ డోర్ అయితే చూస్తున్నారు కదా! అది బయట నుంచి అంతా వెనకాతల గార్డెన్ అదంతా వస్తుంది. ఓపెన్ కిచెన్ ఇది ఐలాండ్ వచ్చింది. So, here are the names of them. And తర్వాత ఇక్కడంతా ఎలాగా మనం ఆవు దూడ తీసుకురాలేము కాబట్టి అది ఆల్రెడీ ఇక్కడ పెట్టాము. అండ్ ఇవన్నీ చిన్న ఆర్ట్ పీసెస్ లాగా డెకరేషన్‌కి సూపర్‌గా చేశారు. And white with pink flowers and all ఎంత బాగా ఉంది అంటే kitchen is so so good. But మెయింటెనెన్స్‌కి మాత్రం చాలా కష్టపడాలి. అండ్ కిందన ఇక్కడ చూస్తున్నారు కదా! అది ఒక రెస్ట్ రూము. అండ్ ఇక్కడలో నుంచి రైట్‌కి వెళ్తే అక్కడ ఒక బెడ్‌రూమ్ కూడా వచ్చింది. That's the main reason వాళ్ళకి కింద కూడా ఒక రూమ్ కావాలని తీసుకున్నారు. అండ్ ఇది పైకి వెళ్ళడానికి పైన మళ్ళీ 3 బెడ్‌రూమ్స్ ఇవన్నీ వస్తాయి. So, let's see that.
ఇక్కడ కూడా Simple decorations చేశారు. Very simple and neat. And right side ఇది చూసేదైతే మాస్టర్ బెడ్‌రూము.
అండ్ ఇక్కడ స్టెప్స్ ఎక్కిన వెంటనే ఇక్కడ ఒక చిన్న లాఫ్ట్ స్పేస్ లాగా వచ్చింది. అండ్ ఇది ఒక
వాక్ ఇన్ క్లోజెట్ లాగా or whatever they want they can use it.
And then moving to the right side ఇక్కడ వాషర్ డ్రయర్, చాలా పెద్ద వాషర్ డ్రయర్ వచ్చాయి. అండ్ ఇది ఒక లెనిన్ క్లోజెట్ లాగా వచ్చింది దానికి. అండ్ ఇది ఇప్పుడు యాహ్! కామన్ స్పేస్‌లో కామన్ బాత్రూమ్ అది. అండ్ ఇది ఒక bedroom. It might be either children's room or it might be a guest room as well. ఇక్కడ కూడా ఒక చిన్న క్లోజెట్ వచ్చింది. And then going to the right ఇది ఇంకొక రూము. ఇది కూడా చాలా పెద్ద రూమ్. ఇక్కడ ఆల్రెడీ అన్నీ బాగున్నాయి. కానీ ఇందులో ఏంటంటే స్పేస్ ఇక్కడ క్లోజెట్ చాలా కొంచెం చిన్నగా ఉంది. So, they are still deciding ఏది చిల్డ్రన్స్ రూమ్, ఏది గెస్ట్ రూమ్ కింద పెట్టుకోవాలి అని. అండ్ బయటికి వచ్చాక అండ్ then again చూడండి ఒక్కసారి డెకరేషన్ కోసం అని చెప్పి తీసుకున్నాను ఈ వీడియో. ఎంత నీట్‌గా ఉందో. Simple, class and very very neat.
వాళ్ళు ఫ్రెండ్స్ అది ఒక ఇన్‌స్టాగ్రామ్ పేజ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. వీళ్ళంతా ఫ్లోరిడాలో ఉంటారు. సో, వాళ్ళు చేసినప్పుడు మీకు అది కూడా షేర్ చేస్తాను. అండ్ ఇది మాస్టర్ బెడ్‌రూమ్. ఎంత పెద్దది ఉంది. అసలు ఫుల్ స్పేషియస్ వచ్చింది మాస్టర్ బెడ్‌రూమ్ అయితే. ఇది ఒక క్లాజెట్. ఈ క్లాజెటే ఒక పెద్ద రూమ్ లాగా ఉంది. ఇనఫ్ మా చెల్లికి ఇద్దరు అమ్మాయిలు. సో, మంచిగా సరిపోతది వాళ్ళకి. ఇది రెస్ట్ రూమ్. ఇది కూడా చాలా బాగా వచ్చింది. They also have a bath tub. ఇది గ్లాస్‌ది వచ్చింది. అక్కడ పక్కన వాష్‌రూమ్ అండ్ ఇంకొకటి కూడా వచ్చింది closet. So, lots of ample amount of space ఉంది వాళ్ళకి.
And
this completes the home tour. చూడండి ఎంత బాగుందో బయట నుంచి కూడా చూడడానికి ఎంత చాలా చాలా బాగుంది. And then picture, videos, Instagram reels, what not, we enjoyed a lot. మా కజిన్స్ అందరూ వచ్చారు. అసలు నాకైతే ఇండియాలో ఉన్న ఫీలింగే వచ్చింది.